ఈ భూమిని, ఆకాశమును, సూర్యుని, చంద్రుని, నక్షత్రమండలాన్ని సమస్తమును సృష్టించిన సృష్టికర్త నామములో నన్ను మనలను తల్లి గర్భంలో రూపించమని నామములో చెప్తున్నాను. నా జీవితంలో ఒక ఇప్పటికీ నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల క్రితం ఒక ఘటన జరిగింది. మా చిన్న కుమారుడు చనిపోతాడు అనుకుని చనిపోతాడని అప్పుడు నా చిన్న కుమారుడు బతి నా చిన్న కుమారుడు నిత్య జీవనాన్ని బ్రతికిస్తే కంప్లీట్గా ఈ లోకం వదులుకొని ఆసుపత్రి వదులుకొని ఈ ఇండియా అంతా తిరిగి నీకు సాక్షిగా జీవితాన్ని మొక్కుకున్నాను. అయిపోయింది. ఈ లోపుని ప్రార్థన చేస్తున్నది అయిపోతుంది. తర్వాత యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేశాను, ఎంతమందికి స్వస్థ అయింది. యెహోవా నామములో ప్రార్థన చేసి ఎన్నో అద్భుతాలు జరిగాయి. అయితే ఈనాడు ఆ తండ్రియే రక్షకుడు, ఆ తండ్రి నామములో రక్షణ, ఆయనే పాపాలు క్షమించేవాడు, ఆయన తప్ప వేరొక రక్షకుడు లేడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని బోధిస్తున్నాను. అంతే. కానీ కన్ఫర్మేషన్ రావాలి కదా. ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల ఎనిమిదో తారీఖున ఎనిమిదో తారీఖున ఇక్కడ పాలకొల్లుకి వంద వంద కిలోమీటర్ దూరంలో నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అప్పుడు ఒక సహోదరుడు సురేష్ తన కొడుకు బాగా సీరియస్గా ఉందని పాలకొల్లు ఆశ్రమం దగ్గర తీసుకొచ్చాడు. సీరియస్ అది మరి మామూలు కాదు, అంటే ఇచ్చిపోతాడనమాట. ఇంకా ప్రాణభయంతో ఉన్నాడు పరిస్థితులు. నేను లేను, నేను లేకపోతే తీసుకెళ్ళి ఒక ఆసుపత్రిలో జాయిన్ చేశారు. వాళ్ళే చెప్పారు అలా కాదు సీరియస్గా ఉందని వేరొక హాస్పిటల్ తీసుకెళ్ళి పంపన్నారు. నేను అక్కడి నుంచి కొబ్బరి పూజ ఎప్పుడే చేశాడు. ఆ పిల్లలు తాతయ్య అని యథార్థంగా నాకు మన వల్లలాగే అయిపోయారు. ఆ తల్లి తండ్రి ఆ పిల్లలు అలాగే అయిపోయారు. నా దృష్టిలో అనకూడదు కానీ నా నా విషయంలో ఏ లోటు లేదు వాళ్ళకి, ఏ లోటు లేదు, ఏ లోటు లేదు. నేను వస్తూ గా బాధ బాధతో వచ్చాను. బాధతో వచ్చి అర్థం చేయండి. ఒకప్పుడు యేసుక్రీస్తు నామములో స్వస్థత అయింది, యెహోవా మెస్సీయ నామములో స్వస్థత అయింది. ఇప్పుడు నేను యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయను. తర్వాత
Yeshua Messiah.
మరి యేసు రక్షకుడు కదా అని ప్రార్థన చేసినప్పుడు పోనాయి, యెహోవా మెస్సీయ నామములో ప్రార్థన చేసినప్పుడు పోయినాయి. ఇప్పుడు యేసు రక్షకుడు కాడు, ఆయన నామములో పాప క్షమాపణ లేదు, ఆయన చనిపోలేదు, లెగలేదు, రాడని బోధిస్తాను. కానీ యెషువా మాత్రమే మార్గము. ఆయన ప్రవక్తగా వచ్చాడు, ఆ ప పన్నెండు గోత్రాలు హెచ్చరించడానికి వచ్చాడని చెప్తున్నాను. మరి ఎట్లాగైనా నా నా మీద నాకే ఒక అనుమానం, సందేహం వచ్చి ప్రార్థన చేశాను. అరే అప్పుడు పోయింది యేసుక్రీస్తు నామములో కాదు, యేసుస్వామి నామములో కాదు, హల్లెలూయా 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 చెప్పుడు. హల్లెలూయా అంటే ఎవరిని స్తుతించేవాడిని? తండ్రిని స్తుతించేవాడిని. హల్లెలూయా అని స్తుతించాను కాబట్టి పోనాయి అన్నమాట అని తెలుసు. అప్పుడు ధైర్యం వచ్చింది నాకు. వెరీ గుడ్, హల్లెలూయా నామములో అంటే తండ్రిని స్తుతించాను కాబట్టి పోయింది అని తెలుసుకుని అప్పుడు వచ్చి వచ్చేటప్పుడు కోమాలో ఉన్నాడు. ఒక ఆసుపత్రి నుంచి ఒక ఆసుపత్రి వచ్చి కోమాలో ఉన్నాడు. మీరు నమ్మండి నమ్మండి, ఒకవేళ నాలో వెంట్రుక వాసి తప్పున్నా, ఏ లోపం ఉన్నా, ఏ అపవిత్రున్నా నా ప్రార్థన నిలబడుతుంది నాకు తెలుసు. నూటికి నూరు రూపాయలు తల్లి చేతిలో ఉండాలి. మధ్యలోనే ప్రార్థన చేసుకుని వస్తున్నాను. ఈ వంద కిలోమీటర్ల కారు మీద వస్తున్నాను. వచ్చి ప్రార్థన చేసేసరికి ఆ బిడ్డ స్వస్థత పొందే ఉన్నాడు అని వచ్చింది నాకు. వెంటనే చేసి ప్రార్థన చేసి, నాయన ఆ బిడ్డ స్వస్థత పొందినాడు, ఏం భయం లేదని గ్యారంటీ చెప్పారు. వచ్చారు, ప్రార్థన చేస్తున్నాను. ఇది తెలిసిన సంగతి. అయితే ఈ రోజున నేను ఒక వర్తమానం ఇవ్వబోతున్నాను. రక్షకుడు ఎవరు, ఏ నామలో రక్షణ, పాపక్షమాపణ ఏ నామలో, ఈ మూడు వర్త ఈ మూడు వర్తమానాలు ఇవ్వబోతున్నాను. ఈ లోపున వారు సాక్షి చెప్తారు. రే బాబు రారాయన, వారు సాక్షి చెప్తారు. నీ పేరేం రే నీ పేరేం పేరురా?
జస్విన్.
పోలే. ఒరే నా గురించి నా గురించి ప్రార్థన చేస్తున్నావా?
చేస్తున్నా.
ఏమని ప్రార్థన చేస్తున్నావు?
మా తాతగారు ఎక్కువ రోజు బతకాలని చేస్తున్నా.
ఏంటి ఏంటిది?
మా తాతగారు ఎక్కువ రోజు బతకాలి.
చాలా కాలం బతకాలన్నా ఇంకా?
ఆ, ఇంకా మా మా తాతగారికి ఆరోగ్యం బాగుండాలి.
హాయ్, నువ్వు నువ్వు నా గురించి చెప్తానంటే బాబు ఏమని చెప్తే రెండు మొక్కలు చెప్పండి బాబు. చూడండి, ఈమె వీళ్ళన్న ఏమో ఓ పాస్టర్ ఓ పాస్టర్ యేసుక్రీస్తు నామములో ఆదివారం ఆరాధనమ్మా.
ఆదివారం.
అప్పటికి బాధ నేను బాధిస్తారా లేదా?
ఇప్పుడు లేదండి. టూ ఇయర్స్ వరకు మా కొత్తలోనే బాధ పెట్టారు.
మొదట్లోను మొదట్లోను ఏది ఇంకో ఆది వెళ్తున్నావా బాబు?
ఆదివారం ప్రార్థనకి రమ్మనండి. వెళ్ళనండి.
నీవు మీ వారు మీ వారందరూ వదిలేసారా లేదా?
వదిలేశారండి.
చూడండి, యేసుక్రీస్తు నామములు ఆదివారం ఆరాధన ఇవన్నీ వదిలేసి నాతో ఉంటూ నాకు చెప్పాను కదా, ఇక నేను చెప్పకూడదు, నాకు ఇష్టం అన్నమాట. మరి ఆ అబ్బాయికి బాధ వస్తే బైబిల్లో ఉంది, యెషయా గ్రంథం అరవై అరవై మూడు తొమ్మిదిలో వారి బాధలన్నా ఆయన పడ్డాడట. ఎవరి బాధ?
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు.
ఎంచేత ఇజ్రాయేల్ ప్రేమిస్తున్నాడు కనుక ఆయనకే బాధ వచ్చిందట. మరి నేను ఈ పిల్లల్ని ప్రేమిస్తున్నాను కదా, ఆ పిల్లల్ని ఎందుకు ప్రేమిస్తున్నాను? తల్లిదండ్రులు పెట్టి. కాబట్టి వారి బాధ వచ్చింది నాకు వచ్చింది. కాబట్టి నేను నాలో అప్పుడు ప్రార్థన చేసుకుంటే నాలో కొన్ని లోపాలు ఉన్నాయి, యథార్థం చెప్తున్నాను, కొన్ని దోషాలు ఉన్నాయి. ఇవన్నీ సరి చేసుకొని సరి చేసుకుని ఒకటి ప్రార్థన చేసుకుని ఏమైనా ప్రార్థన చేశాను తండ్రి, నేను నీ ఇంతవరకు కొన్ని లోపాలు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, అపరాధాలు ఉన్నాయి, పాపం కూడా ఉన్నదేమో ఉన్న ఉండొచ్చు. వీటిపైన నీకు నమ్మకాన్ని సాక్షిగా జీవిస్తాను. ఎలా జీవిస్తాను?
నమ్మకమైన సార్.
నీ సన్నిధిలో యథార్థంగా నడుస్తాను తండ్రి అని నేను మొక్కుకున్నాను. ప్రతిఫలాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా నేను నీవాడిగా నీకు సాక్షిగా జీవిస్తాను అని మొక్కుని నా దోషాలను ఒప్పుకున్నాను. నా మనసు శాంతి వచ్చింది, సమాధానం వచ్చింది. బాబు నాయన నువ్వేం చెప్తాను నాయన? చెప్తే నేను మొక్కలు చెప్పిన
అదే మా అబ్బాయికి నీరసం చేసిందండి. అన్నయ్య గారు వచ్చి నీకేం భయం లేదు, అది స్వస్థత పొందాడని చెప్పారు.
వచ్చేప్పుడు ఎలా ఉన్నాడు? తెలుగులో ఉన్నాడా?
చనిపోయిన శవంలాగానే ఉన్నాడండి, పడిపోయి ఉన్నాడు.
తెలుగు ఉన్నదా?
తెలివి లేదండి, తెలివి లేదు, మామూలుగా అలా పడిపోయి ఉన్నాడు. తండ్రి గారికి నీకు నాన్నగారు వచ్చి అన్నయ్య గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత నీకేం భయం లేదు, ఏం భయం లేదని చెప్పారండి.
ఏమని చెప్పాను? అడిగే భయం లేదని చెప్పాను. ఇప్పుడు పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా
హల్లెలూయా.
సంతోషమైందా అమ్మా?
సంతోషం. సంతోషం.
చూడండి ఒకసారి అర్థం చేసి. అయితే ప్రార్థన మూడు రకాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఎందుకు అలా చేశాను? వీళ్ళు బాబుకు బాగోదు వచ్చి నా బాబుకు బాధ వచ్చినట్టు బాధ అయిపోయింది. ఈ బాధ ఇప్పుడు స్వస్థత చేయమని అడగలేదు, నీ చిత్తం అడగలేదు. తండ్రి స్వస్థపరిచినాడు నీ స్తోత్రం అన్నాను.
హల్లెలూయా.
కానీ కొంతమంది వస్తారు, వారు ప్రార్థన రారు, పిల్లలు లేరు, వారికి తండ్రి నీ చిత్తం జరిగించంటాను. స్వస్థపరచడానికి హక్కు నాకు లేదు, ఉందా?
లేదండి.
లేదు.
ఎంచేత వారు తండ్రులు పిల్లలు నాతో కనెక్షన్ లేదు, తల్లిదండ్రులు తండ్రులు నడలేదు. కాబట్టి తండ్రి నీ చిత్తం జరిగించంటాను తప్ప స్వస్థపరిచినావని అన్నాను. ఇది రహస్యం. వారి తల్లిదండ్రులు నడక రాలేదు, తండ్రి ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు మనసు మార్చంటారు. మూడు రకాల ప్రార్థన. నేను విజ్ఞాపన చేయలేదు, స్వస్థ అధికారంతో చెప్పా. స్వస్థపరిచేవాడికి స్వస్థ. ఎందుకు అధికారం చేయండి? నా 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 హృదయం, నా మనసు, నా దోషాలు అంచేత ఆ తండ్రి రక్షకుడు, తండ్రి నామలో రక్షణ, తండ్రి నామలో పాపక్షమాపణ, ఈ ఈ మూడు వర్తమానాలు ఇస్తాను. అవి చాలా జాగ్రత్తగా లేఖనాలు చూసుకోండి. పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 రెండు మనసులు కలాలి అంటే వారు నన్ను ఒక నాయకుడిగా భావించి ఆ పరలోకమైన తండ్రి చేత ఏర్పాటు చేయబడిన వాడిని కాపరిగా భావించి వారు నన్ను నమ్మి, అంతేకాదు పాలకొల్లు స్థలం కొన్ని కోట్ల విలువైన స్థలం వచ్చింది తండ్రి ఇచ్చాడు నాకు. ఇది ఏర్పాటు చేసిన స్థలం నమ్మి వారు వస్తున్నారు. వారికి ఏ కష్టం వచ్చినా వారి మనసు నా మనసు కలిసింది కాబట్టి వారి బాధే నా బాధలాగా ఉండిపోయింది అన్నమాట. అర్థం చేసుకున్నారు. అయితే రక్షకుడు గురించి ఇంతవరకు ఒకప్పుడు అందరూ యేసే రక్షకుడు అని అంటున్నారు. కానీ ఇప్పుడు నేనేం తెలుసుకున్నాను, యేసు కాదు, యేసు రక్షకుడితో నాకు పని లేదు, ఆ తండ్రియే రక్షకుడు. ఎవరు రక్షకుడు? ఒక్కొక్కరు తీయండి బాబు, రక్షకుడు తీయండి ఒకసారి. యెషయా నలభై మూడు పది నుంచి పదకొండు.
యెషయా నలభై మూడో అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు.
గడి చదువు.
మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయన్నని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడు నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. నేను నేనే తప్ప, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
అది ఆ తండ్రి ఏమైతే నేను తప్ప వేరొక రక్షకుడు లేడంటే మురికి నెత్తుల్లో పుట్టినోడు. అంచేత నేను తప్ప వేరొక రక్షకుడు లేడన్నప్పుడు ఆ తండ్రే రక్షకుడు అని అర్థం తెలుసుకున్నాను నేను. తర్వాత అందు తర్వాత ఒకసారి చదవండి, అందులో యెషయాలో నలభై తొమ్మిది ఇరవై ఇరవై ఆరు చదవండి.
యెషయా నలభై ఐదు, యెషయా నలభై
యెషయా
నలభై.
నలభై ఆరు యెషయా గ్రంథంలో నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండు వచనం చదవమ్మా.
యెషయా నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి.
అది రక్షణ ఎవరు ఎవరైపు చూడాలి?
దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
బస్ నేనే దేవుడిని, ఇంకో దేవుడు లేడని అని చెప్తుంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఆయన అద్వితీయుడని తెలీదా? నా కళ్ళు తెరబడ్డాయి. ఆ తండ్రి నామంలో రక్షణ, ఆ తండ్రి నామంలో ప్రేమ చేశాను. డాక్టర్లు అయోమయ ఆఖరి గడిలో ఉన్న కొడుకు స్వస్థ పొందాడు. నన్ను బలపరిచాడు, నన్ను బలపరిచాడు, నన్ను స్థిరపరిచాడు. పరమతండ్రికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
దీని ఇంకేంటైనా యెషయా
హల్లెలూయా. యెషయా నలభై తొమ్మిది ఇరవై ఆరు వచనం. యెహోవానైనా నేనే నీ రక్షకుడననియు,
అబ్బా ఎవరు ఎవరు రక్షకుడు ఎవరు బాబు?
నేనే ఆయనే
ఆ తండ్రి.
యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు.
ఏమైంది? పదహారు చదువు.
కీర్తనలు యాభై ఐదు పదహారు వచనం. అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును.
ఎవరు రక్షిస్తారు బాబు?
యెహోవాయే నన్ను రక్షించును.
యెహోవాయే.
నేను యేసు దగ్గరికి వెళ్ళాలా? సిలువ దగ్గరికి వెళ్ళాలా?
అవసరం లేదు, ఎలా అవసరం లేదు.
ఏం అక్కర్లేదు, యెహోవాయే రక్షకుడు. ఇప్పుడు ఒకటో సమూయేలు రెండు రెండు, ఒకటో సమూయేలు రెండు రెండు చదవండి.
ఒకటో సమూయేలు రెండో అధ్యాయం రెండో వచనం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు.
చూసా, ఒకడే దేవుడు, నీవు తప్ప ఏ దేవుడు లేడు.
మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు.
అంటే ఆయన్నే పట్టుకున్నాను, ఆయనే ఆశ్రయదుర్గం. ఇప్పుడు రెండో సమూయేలు ఏడు ఇరవై రెండు చదవమ్మా.
రెండో సమూయేలు ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడువు, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు.
చాలు, ఇంకో దేవుడు లేడు అని పట్టుకుంటే ఈ క్రైస్తవులకు దేవుడు, ముస్లిమ్స్కో దేవుడు, ఏమిటి? వాళ్ళకో ధర్మశాస్త్రం, వీళ్ళకో ధర్మశాస్త్రం. ఇదంతా ఒక్కసారి ఆలోచించి మీరు ఆలోచించండి. ఒకటి హోషేయ పదమూడు నాలుగు.
హోషేయ పదమూడో అధ్యాయము నాలుగో వచనం. మీరు మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడును, నన్ను తప్ప నీవు ఏ దేవునిని ఎరగవు, నేను తప్ప రక్షకుడును లేడు.
నేనే దేవుడును, నేనే రక్షకుడు అని చెప్తుంటే అర్థం చేసుకుని ఆయన బాబు ఒకటి నిజంగా చెప్పాలంటే ఆ బిడ్డగా ఆయన స్వస్థత పొందకపోతే నా పని అవుట్, నా మీద నాకే అనుమానం వచ్చి నా విశ్వాసం ఏమిటి ఇదంతా తండ్రి అనుకుంటేవాడిని. ఆ తండ్రి నన్ను ఆ బిడ్డ ద్వారా నన్ను స్వస్థపరిచాడు. పరమతండ్రికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 కొంత రాసేసుకోండి.
ఇరవై ఏడు
లేఖన సారాంశం దేవుడు అక్కడే అద్వితీయుడు, యఖాద్, ఆయనకి ఒకటే నామము, ఆ నామంలో రక్షణ.
అతడు
దీనిని కలిపి చేర్పించింది క్రైస్తవ్యము, అడ్డగోలు చేసింది ఇస్లాము. తర్వాత క్రమేణా క్రమేణా చెప్తాను వినండి.
యోహాను ఐదు నలభై
దయించి నేను అనుభవపూర్వకంగా రుచి చూసి తెలుసుకున్నాను ఆ పరలోకం తండ్రి నామంలో రక్షణ అని.
ఐదు నలభై నాలుగు.
చూడండి, ఆఖరి గడిలో డాక్టర్లు అలాంటి కోమాలకు వెళ్ళిపోయినాడు. ప్రార్థన చేసినప్పుడు ఎలా బతికాడు బతికి చెప్పాను. అది నా ఆత్మ చెప్పింది, నా హృదయం చెప్పింది, అంతరం చెప్పింది, నా విశ్వా నా నా భక్తి చెప్పింది. నా భక్తి నాకు ధైర్యం పుట్టించింది. ఇప్పుడు పరమతండ్రికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు చదవండి, ఒకసారి చేయండి. యోహాను సువార్త ఐదు నలభై నాలుగు
యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం.
చదువు.
అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న అద్వితీయుడు.
చాలు. దేవుడు అద్వితీయుడు అంటే రెండో లేడు. లూకా సువార్త పది ఇరవై ఏడు చదువు.
లూకా సువార్త పది ఇరవై ఏడో వచనం. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలెననియు.
చాలు. దేవుడి ప్రభు ఎవరు? యెహోవా. యెహోవా ఆయన పూర్ణంగా ఆయన ప్రేమించబట్టి మరి పక్క నుంచి వచ్చాడు. అంత కల్పిత వర్రా ఆయన, కల్పిత వర్రా. యెషువా ఒక మాట చెప్తే మరేమనుకోరు కదా, నేను తప్ప వేరే దేవుడు లేడు అన్నప్పుడు మురికి గురు మురికి రక్తంలో పుట్టివాడు ఇంకో దేవుడు అంటే ఆధ్యాత్మిక క్రమం కాదట, అది పాపం కాదట, అది మరణకరమైన పాపం కాదట. యెషువా మెస్సీయా నా తండ్రి అనే రక్షకుడు ఆయనే దేవుడు అన్నవారు మరణకరమైన పాపంలో లేరటవా? ఆధ్యాత్మిక ఒక్కసారి ఆలోచించండి కదా. నేను ఒకప్పుడు ఉండేవాడిని, నేను గొప్పవాడిని కాదు, నేను విడిపింపడ్డాను. మీరు కూడా నేను తప్ప వేరొక రక్షకుడు అయినప్పుడు, యెషువా మెస్సీయా రక్షకుడు అయినప్పుడు అది మరణకరమైన పా మరణకరమైన పాపం కాదట. యెషువా దేవుడని ఒకడు అంటాడు, నూరు నూరు పది దేవుడు అట, అది మరణకరమైన పాపం. లేక నేను చెప్పలేదు బాబు, లేఖనం చెప్తుంది. నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని ఆ తండ్రి చెప్తే వేరొక దేవుడిని పెట్టడం తప్పు కాదు ఆయన. తర్వాత తీయమ్మా.
జెకర్యా పద్నాలుగు తొమ్మిది.
యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును.
సర్వలోకానికి రాజు.
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒకటే అనియు తెలియబడును.
ఒక్కడే అనియు ఒకటే అనియు అది ఆయన పేరు యహు యెహోవా, ఒక్కడే దేవుడు.
యెహోవా.
అంచేత యెషువా మెస్సీయ నామములో ప్రార్థన చేసే వాళ్ళు అంధకారంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు. లేఖలు చెప్తుంది ఇది యెషువా మెస్సీయ దేవుడు అనేవారు కానీ యెషువా మెస్సీయ రక్షకుడు అనేవారు శాపంలో ఉన్నారు. మరొకసారి చెప్తున్నా, గ్రంథం చెప్పింది నేను చెప్తున్నాను, నేనే ఉన్నా తీర్పు చేసేందుకు. తీయండి ఒకసారి నిర్గమకాండం చూడండి, ఆజ్ఞ పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ.
నిర్గమ
నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండు నుంచి మూడు చదువమ్మా,
నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండు నుంచి
మూడు చదువు కడి చదువమ్మా.
మూడు. నీ దేవుడినైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేను తప్ప వేరే దేవుడు ఉండొద్దు అని ఆయన చెప్తుంటే ఒక్కసారి ఆలోచించండి. మరొకసారి చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఎవరైతే యేసు దేవుడు అని చెప్పాడో, లేకపోతే యెషువా దేవుడు అని చెప్పాడు, యెషువా రక్షకుడు అని చెప్పాడు, యెషువా నాకు చనిపోయాడు లేచాడు చెప్పాడు, వాడు శాపగ్రస్తులో శాపంలో ఉన్నాడని లేఖలు చెప్తుంది. మరొకసారి పరిశీలించుకోండి, మరొకసారి పరిశీలించండి. అర్థమైందా? కొత్త నిబంధన తయారు చే రోమన్ కేథలిక్ గ్రంథం అది. ఓకే, పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయం, యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయం ఐదు నుంచి ఆరు చదువు.
యెషయా నలభై ఐదో అధ్యాయము ఐదు నుండి ఆరు వచనాలు. నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు.
మరి ఏ దేవుడు లేడు అని ఎందుకు చెప్పు మర్చిపోయాడు ఆయన కూడా. ఇలా సంగతి తెలుసుకుంటే మరి ఏ దేవుడు లేడు అంటూ,
నేను తప్ప ఏ దేవుడును లేడు.
నేను తప్ప ఏ దేవుడు లేడు
తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరుగుకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని.
అంటే అబ్బా ఏమయ్యా,
యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు.
బస్. మరొకసారి విను తమ్ముడు, నా స్నేహితుడు సహోదరుడా, మీ మేలు కూడా చెప్తున్నా, నీవు అజ్ఞానంలో ఉన్నావు, అంధకారంలో ఉన్నావు, అక్రమంలో ఉన్నావు, నీవు మోసపోయి అనేకులు మోసం చేస్తున్నావు. మరొకసారి చెప్తున్నా, ఆ తండ్రి తప్ప ఆయన నామములో తప్ప ఏ నామములో రక్షణ లేదా? యేసుక్రీస్తు నామములో రక్షణ లేదు, యేసుస్వామి నామములో రక్షణ లేదు. అల్లా ఆయన పేరు కాదు, ఆయన పేరు యెహోవా. చూడండి, ఆయన ఆయన ఆ పట్టణానికి కూడా ఆయన పేరు పెట్టబడింది యెరూషలేం. ఆయన ప్రజలు కూడా ఆయన పేరు పెట్టబడింది యహూదీయులు. అర్థమైందా? అల్లా ఎక్కడుంది? అల్లా అల్లా పట్టణానికి ఆయన పేరే, ఆయన ప్రజలు అల్లా అల్లా పేరు మీద ఏముందా చెప్పండి.
నా పేరు దేవుడు.
ఆయన పట్టు ఒకసారి ఆలోచించుకోండి. ఓకే, పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా నలభై నాలుగు ఎనిమిది అమ్మా.
నలభై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకునుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
మరొక దేవుడు లేడు,
నేను దేవుడను, నన్ను పోలిన వాడు ఎవడునూ లేడు.
ఇంకో లేడంటే యేసు యెషువాని పట్టుకుని ఆయన పోలివాడు ఆయన ఏమిటి ఇది అంటాను, ఎప్పుడు దాకా కళ్ళు కొడితే ఏదో సంఘాలు, మీ సంఘము లేకపోతే నా సంఘం ఎంతవరకు ఈ సమాజం సమాధి చేసి ఎవరు మటుకు పోతారా?
నలభై నాలుగు ఎనిమిది
ఒక్కసారి నువ్వు రాత్రి పో పో లోపలికి వెళ్ళిపోయి తండ్రి ఆ డాక్టర్ని గారు ఏంటి చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు ఏంటి? ఆయన రుచి రుచి చూసి తెలుసుకున్నాను. అవును, నాకు తండ్రి తెలియజేశాడు. ఆయన తప్ప వేరే రక్షకుడు లేడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు, ఆయన తప్ప విమోచకుడు లేడు, ఆయన తప్ప పాపాలు క్షమించేవాడు కూడా లేడు. అంతే bus. Thus saith the heavenly Father. లేఖనం చెప్తుందిరా, లేఖనం. ఇప్పుడు నలభై అధ్యాయం ఎనిమిది చదవమ్మా.
నలభై నాలుగో అధ్యాయం యెషయా ఎనిమిదో వచనం. పూర్వకాలం నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా?
నేను తప్ప వేరే దేవుడు ఉన్నాడా?
నేను తప్ప ఆశ్రయదుర్గం ఏదీ లేదు, ఉన్నట్టు నేను ఎరుగను.
ఆయన ఆయనకు దేవుడు ఉన్నాడు. దేవుడు ఆ తండ్రికి తెలియపోతే ఈయన తెలిసింది, క్రైస్తవం తెలిసిందట, రోమన్ కాదు తెలిసిందట. ఎవరిదో చెప్పాడు. ఆ ప్ర ప్రవీణ్ ప్రగడ ఏం ఆయన పట్టుకుంది? ఇస్లాం గురించి ఎంతో బాగా చెప్తాడు. ఏసే దేవుడు అంటాడు. ఐజాక్ ఈ కుష్మారాడా మా తమ్ముడు, ఏసే దేవుడు. అరే ఏసే దేవుడు అంటాడు. తప్పుగా మారు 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 మారు. ఐజాక్ ఈ కుష్మా అంధకారంలో ఉన్నాడు అంతే, అక్రమంలో ఉన్నాడు అంతే. ఎందుకు యేసు దేవుడు అంటున్నాడు కనుక. యేసు దేవుడిని ప్రకటించింది ఎవరు? నేను కాదా? ప్రపంచంలో ప్రకటించింది ఎవరు? బ్రహ్మాం కాదా? ఇండియాలో ఇండియాలో లారీ కాదా? ఆంధ్రాలో విశాఖపట్నంలో నేను, ఆనాడు ఎనభై రెండులో విశాఖపట్నంలో నేను, రాజమండ్రిలో యోనా గారు, గుంటూరులో ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ మేమే కదా దేవుడు. ఏ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం తప్పు, ప్రభు యేసుక్రీస్తు నామమున బాప్తిసం చెప్పింది మేమే కదా. యేసు దేవుడి ప్రకటించింది నేనే కదా. నాకు కళ్ళు తెరబడ్డాయి, మీ కళ్ళు కూడా తెరబడాలని కోరుతున్నాను. పరమతండ్రి స్తోత్రం. అందులో ఇరవై అందులో ఇరవై నాలుగు చదువమ్మా.
హల్లెలూయా. యెషయా నలభై అధ్యాయము ఎనిమిదో వచనము
పద్దె పద్ పద్దెనిమిది పద్దెనిమిది వచ్చింది.
పద్దెనిమిదో వచనం. కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు?
ఎవరు అందులో నలభై నాలుగు నలభై నాలుగు ఇరవై నాలుగు అక్కర్లేదు, చాలే. ఇర్మియా చదవండి, ఇర్మియా పది ఆరు. ఇంకో దేవుడు ఉన్నట్టు ఆయన తెలియదట, ఇలా తెలిసింది.
ఎనిమిది ఎనిమిది పది పది ఆరు అండి. ఎనిమిది పది ఆరు
ఇర్మియా పది ఆరు.
యెహోవా, నిన్ను పోలిన వాడెవడూ లేడు.
ఎవరు లేడు అని ఆయన చెప్పి ఇంకోడు ఉన్నాడా?
లేడండి.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
ఇర్మియా ఇర్మియా పది ఆరు వచనం.
అరే తండ్రి కుమార పరిశుద్ధాత్మ కొంతమంది వస్తున్నారు, తండ్రి కుమారుడు వచ్చాడు. ఎవడరా చెప్పాడు నీకు? ఎవడరా చెప్పాడు? పా, నీకు నాకు మధ్యలో పరలోక తండ్రి తీర్పు నన్ను పంపాడు రా చెప్తాను. యేసు దేవుడు యేసు ఎంతవరకు పన్నెండు గోత్రాల గురించి వచ్చాడంతే, ఎత్తడి నుంచి వచ్చాడు, ప్రవక్త వచ్చాడంతే. ఇది మర్మ పో, మర్మములు బయలుపరచుడు యెహోవా వశము. పోయి ఒంటరిగా పోయి ప్రార్థన చేసుకోరా.
అయినా దేవుని స్థానం మనుషులకి ఇస్తాడు.
ఒకసారి ఆలోచించుకుంటారు, ఎంత మూర్ఖత్వం, ఎంత అజ్ఞానం. పోన్లే. అంతేకాదు, పాప క్షమాపణ కూడా ఏ సవాక లేదు. పాప క్షమాపణ ఏ నామంలోనూ ఎలాగో అవి కూడా ఆ రెండు మెసేజ్లు కూడా ఇస్తారు.
ఎనిమిది తొమ్మిది పద్నాలుగు
ఈ మూడు ఇసి కమాన్ రండి రా, రండి రండి, మనం వివాదం చేసుకుందాం అన్నది బైబిల్ వాక్యం.
ఎనిమిది తొమ్మిది తొమ్మిది పద్నాలుగు.
ఓకే, పరమతండ్రి స్తోత్రం.
హల్లెలూయా.
నిర్గమ నిర్గమ ఎనిమిది.
తర్వాత
నిర్గమ ఎనిమిదో అధ్యాయము పదో వచనం. అందుకతడు, మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవరునూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున జరుగును.
ఎవడూ లేడు అంతే. ఇంకోటి ఇప్పుడు చదవండి.
నిర్గమ తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. సమస్త భూమిలో నీ వంటి వారు ఎవరునూ లేరని నీవు తెలుసుకునవలెనని.
ఎవరూ లేరు అని చెప్తుంటే ఇక్కడ మధ్యలో అంటే అంత అజ్ఞానం. ఓ ప్రవక్తలు పట్టుకొని దేవుడు దేవుడు అని చెప్పి రోమన్ క్యాథలిక్ కూడా తయారు చేశారు లేదా తప్పుడు గ్రంథాన్ని, కలుపు చేతుల గ్రంథాన్ని, పులుపుడి గ్రంథాన్ని, గురుగుడు పోతులు నడిపి గ్రంథం రా. అది అన్నీ క్రమేణా క్రమేణా అవన్నీ తెలియజేయాలి, తెలియజేస్తారు కూడా. పరమతల్లి స్తోత్రం.
హల్లెలూయా.
అసలైన చదవంట. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం ఆరున్నర చదవంట. ఈ ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగు
ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము నాలుగో వచనం.
ఆరు నాలుగు గట్టి చదువు అమ్మ.
ఇశ్రాయేలు వినుము, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడు యెహోవా.
అంతే తమ్ముడు ఐజక్ ఈ కుసుమ అన్నయ్యగా చెప్తున్నాను. ఒకప్పుడు నేను అజ్ఞానంలో ఉన్నాను, నేను అదే బోధ చేశాను. ఆ తండ్రి నన్ను విడిపించాడు. ఒంటరిగా పో, నీ సమాజం నిన్ను సమాధి వరకు వస్తుంది, సమాజం నుంచి లేపేవాడు ఆయనే. నా సమాజం నా సమాధి వరకు వస్తారు, లేపేవాడు ఆయనే. కాబట్టి యేసు దేవుడు అని ఎవరైతే అన్నారో, యేసు రక్షకుడు, యేసు వరకు యేసు అను యేసు రక్షకుడు అన్నాడు అన్నాడు, వాడు శాపగ్రస్తుడని బైబిల్ చెప్తుంది. వాడు అజ్ఞానంలో ఉన్నాడు బైబిల్ చెప్తుంది, అక్రమంలో ఉన్న బైబిల్. కాబట్టి పరలోకమైన తండ్రి మనందరినీ కూడా మనందరినీ కూడా ఏక మనసు కలిగి, ఏకహృదయం కలిగి, ఏకాత్మ కలిగి మన సృష్టికర్త అయిన ఆ తండ్రిని ఆయన నామములో, యెహోవా నామములో ఆరాధించుదాము రండి. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంతే మరొక మరి విషయం చెప్తున్నాను. పరలోకమైన తండ్రి యెరూషలేముని ఏర్పాటు చేశాడు, అది కేంద్రం. దా ఇప్పుడు అన్యంలో కొన్ని స్థలాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి, కొంతమంది ఏర్పాటు చేయబడి వాళ్ళు వెతకండి, ఆ స్థలాలు వెతకండి. అక్కడికే మూడు పండుగలు అక్కడే చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. మరొకసారి చెప్తున్నా, పరలోకమైన తండ్రి నన్ను తీర్పు తీర్చుగాక యెహోవా నామములో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
షలోమ్.
షలోమ్.
తర్వాత ఎవరైనా ఫోన్ చేయండి, నైన్ నా నెంబర్ చెప్తాను, nine two four seven eight double six eight double one. తర్వాత నెట్లో చూడాలంటే Professor Ephraim messages, Professor Ephraim messages, Professor
Priya.
P R O F P R O F dot Ephraim E P H R A Y I M messages M E S S A G E S అని కొడితే వస్తుంది. పర్వతాన్ని స్తోత్రం. ఇంకో రెండు మెసేజ్లు ఉన్నాయి, ఇది ఒకటి కాదు. పాప క్షమాపణ ఏ నామలోను, పాపాలు క్షమించుడు ఎవడు, ఆ రెండు కూడా విని అప్పుడు నాకు జడ్జిమెంట్ ఇవ్వండి. ఆ రెండు మూడు మెసేజ్లు మొత్తం. ఓకే, షలోమ్.